ఈరోజు Telugu Film Journalist Association కొద్ది ఇంపార్టెంట్ ప్రెస్ మీట్ కొద్దిగా అర్జెంటుగా పెట్టాల్సి వచ్చింది. యాక్చువల్గా మొన్న ఆగస్టు పన్నెండవ తారీఖు Telugu Film Journalist Association మరియు Telugu film digital media association ఈ రెండు అసోసియేషన్లు కలిసి సోషల్ మీడియాలో సెలబ్రిటీస్ మీద వాళ్ళ మీద విపరీతంగా ట్రోలింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇది కంట్రోల్ చేయడం కోసమని మనం already Telugu film journalist association film chamber తోటి, ప్రొడ్యూసర్ కౌన్సిల్ తోటి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తోటి ముగ్గురుతోటి మాట్లాడటం జరిగింది. ఇదంతా కలిసి ఒక కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాం అని జరిగింది. అదే టైంలో నాగ చైతన్య గారు, శోభితా ధూళిపాళ గారు ఇద్దరు ఎంగేజ్మెంట్ జరగడం, దానిపై venu Swamy గారు వివాదాస్పద జాతకాలు చెప్పడం కొంచెం ఎక్కువ సోషల్ మీడియాలో దీని ప్రభావం ఎక్కువైంది. దీన్ని ముందు మొదలు పెడితే ఎక్కడో చోట కంట్రోల్ అవుద్దని చెప్పని మన అసోసియేషన్ రెండు కలిసి వెళ్ళి ఆగస్ట్ పన్నెండో తారీఖు మహిళా కమిషన్కి ఒక కంప్లైంట్ రూపంలో ఇవ్వటం జరిగింది. మనతో పాటు హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో పనిచేస్తున్న మహిళా జర్నలిస్టులు, అలాగే వివిధ రంగాల్లో ఉన్న ఫిలిం జర్నలిస్టులు, వివిధ రంగాల్లో పనిచేస్తున్న మహిళా జర్నలిస్టులు, వాళ్ళు బిజినెస్ కానీ క్రైమ్ కానీ రకరకాల వేరే ఫీల్డ్లో చూస్తున్న జర్నలిస్టులు ఎవరైనా సరే అందరినీ రమ్మని చెప్పి హైదరాబాద్లో ఉన్న మహిళా జర్నలిస్టులు అందరూ రమ్మని చెప్పాం. అందరూ సమక్షంలో అక్కడ మహిళా కమిషన్ నేరెళ్ళ శారద గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనం కంప్లైంట్ ఇచ్చిన రెండవ రోజు శారద గారు ఈ నెల ఇరవై రెండు venu Swamy గారు కమిషన్ ముందు హాజరు కావాలని స్వయంగా నోటీస్ చేయడం నోటీస్ జారీ చేయడం జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఈ నోటీస్ జారీ చేసే సమయంలో ముందు కానీ ఎప్పుడు కానీ మన అసోసియేషన్ ఎక్కడా కూడా పబ్లిక్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఏ ఛానల్లో కానీ ఎక్కడ మాట్లాడలేదు. ఒక కమిషన్ మాట్లాడితే ఒక పెద్దగా ఉంటుంది, తెలంగాణ ప్రభుత్వం తరఫున పెద్దగా ఉంటుంది అని చెప్పి కమిషన్ పెద్దగా గుర్తించి ఈ మహిళల మీద ఎక్కువ జరుగుతుంది. జెంట్స్ అంటే కొంచెం ట్రోల్ చేస్తే సరదాగా తీసుకుంటారు, కొంచెం మహిళలు ఎక్కువ హర్ట్ అవుతుంటారు, లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మాకు చాలా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి జర్నలిస్టుల దగ్గర నుంచి కూడా, ఈ ఎక్కువ మహిళా జర్నలిస్టుల దగ్గర నుంచి. అందులో మహిళా కమిషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ఇచ్చిన పక్షం తర్వాత మాకేమి కాల్స్ రాలేదు, మేము ఎవరిక్కడ ఎవరు మాట్లాడలేదు, ఎవరి పనిలో మనం మళ్ళీ యాజువల్ బిజీగా ఉన్నాం. ఇరవై రెండో తారీఖు ఆయన ఏం చెప్తారో ఎదురు చూస్తున్నాం. సడన్గా నిన్న సాయంత్రం యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ సొంత ఛానల్లో మనపై ఆరోపణ చేస్తూ కంప్లైంట్ వీడియో పెట్టారు. ఒక వన్ అవర్లోనే నాకు దరిదాపు వంద కాల్స్ వచ్చినాయి. ఇమీడియట్గా నేను ఛానల్లో ఉంటూ నేను వెంటనే మా ఛానల్ లైవ్లో కూర్చుని దాన్ని ఖండించి చెప్పడం జరిగింది, లైవ్లో ఏం జరిగిందని.
కానీ మనం మంచి చేద్దామంటే చెడు ముందు వెళ్ళిద్ది అంటారు, చెడు ఊరంతా తిరిగి వస్తే మంచి లాస్ట్ తెలిసిద్ది అన్నట్టు అయిపోయింది మన పరిస్థితి. మనం మంచి చేద్దాం ముందుకెళ్తే వాళ్ళు అసలు మనం చంపేస్తాం, మా మాకు థ్రెట్టింగ్ ఉంది, చాలా టూ మచ్గా మాట్లాడారు వీడియోలో కూడా. మనం జాతకాలు చెప్పుకోండి, అది మీ ఇంట్లో చెప్పుకోండి, పోనీ మీరు అడిగిన వాళ్ళు చెప్పండి, అంతేగాని పబ్లిక్లో ఒక సోషల్లో బిజీగా ఉండే పర్సన్స్ ఎక్కడైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తూ చెప్తూ వా దాన్ని మీరు పర్సనల్ క్యాష్ చేసుకుంటున్న దాని మీద మనం ఖండించాం, అసోసియేషన్ కానీ మహిళా జర్నలిస్టులు కానీ అందరం కూడా. ఈ ఖండించడంలో మనం ఎక్కడ మన పర్సనల్ ఈగోలు కానీ పర్సనల్గా తీసుకోలే, కానీ వాళ్ళు పర్సనల్గా తీసుకున్నారు. ఆయన ఆయన భార్య, వాళ్ళ భార్య గారు అయితే అసలు మొత్తం ముందు ఎదుటి ఇంకో మహిళ ఉందనే విషయం కూడా మర్చిపోయి చాలా టూ మచ్గా అసలు మేము చేసిన తప్పని కూడా అనట్లేదు. వాళ్ళు ప్రాబ్లం మీ ప్రాబ్లం ఏంటి, కొంతమంది కామెంట్స్ పంపిస్తూ ఉన్నారు. అసలు జర్నలిస్ట్ అసోసియేషన్కి ఫిలిం వాళ్ళ యాక్టివ్కి మీరెందుకు కంప్లైంట్ ఇచ్చారు కూడా అడిగారు. మేము సమాధానం చెప్పాం, ఫిలిం ఫెటర్నిటీలో జర్నలిస్టులే ముందుంటారు. ఇప్పుడు నాగ చైతన్య గారు, శోభిత గారు కానీ ఎవరి మీద వాళ్ళు ఇప్పుడు జరిగింది కాబట్టి వాళ్ళ పేర్లు మెన్షన్ చేయడం జరుగుతుంది, కానీ వాళ్ళ కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే, డైరెక్టర్ కానీ ఎవరైనా సరే, వాళ్ళు పొద్దున్న ఆరు ఏడింటికి షూటింగ్కి వెళ్తే రాత్రి తొమ్మిది పదింటికి వస్తారు. అది ఫిలిం జర్నలిస్ట్గా పనిచేసే ప్రతి ఒక్కరికి తెలిసిద్ది ఆ విషయం. వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి అంత టైం ఉండదు. వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఎందుకు వచ్చిన బిజీ, మన బిజీ మనల్ని కూడా క్యాష్ చేసుకోవాలని చూస్తున్నారని యాంగిల్లో చూస్తారు. మన జర్నలిస్ట్ అసోసియేషన్ యాక్చువల్గా మనం ఛాంబర్ తోటి, కౌన్సిల్ తోటి, మా అసోసియేషన్తో మనం మీటింగ్ జరుగుతుంది కూడా అదే. ఇలాంటి సమస్యలు జర్నలిస్టులతోటే వస్తుంది అని వాళ్ళు మాకు నోటీస్ తీసుకొచ్చారు. జర్నలిస్టులే కాదు, కొంతమంది సెలబ్రిటీలు సొంతంగా వాళ్ళు పబ్లిసిటీ ద్వారా ముందుకెళ్ళాలని చెప్పని ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రోల్స్ చేయటం, నెగిటివ్గా మాట్లాడటం ఈ మధ్యన ఎక్కువ పెరిగిపోయింది లాస్ట్ వన్ ఇయర్లో. మేము మహిళా కమిషన్ శారద గారిని కలిసినప్పుడు కూడా ఆవిడ కూడా చెప్పారు, నా నోటీస్ కూడా ఇలాంటివి చాలా వచ్చినాయి కంప్లైంట్స్, పని ఎక్కడొక్కడ చోట మొదలు పెట్టాలంటే ఎవరో ఒకరు ముందుకు రావాలన్నారు, మీరు ముందుకు రావడం సంతోషం అని మనకు చెప్పడం జరిగింది. మనం ఇచ్చిన తర్వాత కంప్లైంట్ మా అసోసియేషన్ మంచు విష్ణు గారు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి ప్రసన్న గారు, and chamber president secretary Damu గారు అందరూ ఫోన్ చేసి చాలా మంచి పని చేశారు, మీరు ఎవరో ఒకరు ఇలా చేయకపోతే అసలు ఎవరి కాళ్ళు మాకెందుకులే మాకెందుకు మాకు సంబంధం లేదు కదా అని తిరుగుతూ ఉన్నారు. అంటే బిజీగా ఉన్న వాళ్ళు టార్గెట్ చేసి ఇలా వాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ క్యాష్ చేసుకోవాలని చూస్తున్నారు. అలాంటి దాన్ని మీలాంటి వాళ్ళు చెక్ పెడితేనే ఇంకోటి ఎవడో మాట్లాడుకుని ఉంటాకి సరిపోద్దని ఆ రోజు మాట్లాడడం జరిగింది. మనం ఆ రోజు సోషల్ మీడియా జరుగుతున్న ఇష్యూల్ని సుమోటాగా తీసుకుని మనం వెళ్ళి కంప్లైంట్ చేసాం. మనకేం కంప్లైంట్ ఇమ్మని అక్కినేని గారి ఫ్యామిలీ నుంచి మనకేం రాలేదు, శోభిత గారి ఫ్యామిలీ నుంచి కూడా మనకేం రాలేదు. జర్నలిస్ట్గా ఓ బాధ్యత గల పౌరులుగా మనం ఈ సొసైటీలో తిరుగుతున్నాం, ఫిలిం నగర్ సొసైటీలో తిరుగుతున్నాం. మన కళ్ళ ముందు ఇలా జరుగుతుంటే వాళ్ళు వీళ్ళకి మనం ఏం చేయలేకపోతున్నాం బాధ ప్రతి ఒక్కడికి ఉంటుంది. కానీ ఓ అసోసియేషన్గా బాధ్యత తీసుకుంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఎక్కువ రీచ్ ఉంటుంది. ఎవరన్నా మనం ఒక్కళ్ళు మాట్లాడిన దానికి అసోసియేషన్లో పది మంది వెళ్ళి మాట్లాడిన దానికి హండ్రెడ్ పర్సెంట్ తేడా ఉంటుంది. ఒక్కళ్ళు మాట్లాడితే నీకేంటి అని అంటారు. సొసై అసోసియేషన్ నుంచి అండి ఇలా జరుగుతుంది, మీరు ఇమీడియట్గా దీన్ని కంట్రోల్ చేస్తే భవిష్యత్తులో చాలా మంచి జరుగుద్ది అని చెప్పిన దాని మీద అందరూ చాలా అప్రిషియేట్ చేశారు. చాలా మంచిగా ముందుకెళ్ళడం జరిగింది.
ఇకపోతే నిన్న సాయంత్రం వాళ్ళు వీడియో పెట్టిన రకరకాల కామెంట్స్ రకరకాలుగా వచ్చినాయి. అని మనకు మనకు పాజిటివ్గా వచ్చి మనకు వస్తే వాళ్ళకి వచ్చే వాళ్ళకి వెళ్తాయి. మేము వాళ్ళని అడిగేది కూడా అదే, అసలు ఆ వీడియోలో ఉన్న వ్యక్తులు ఎవరో మాకు తెలియదు ఫస్ట్. అసలు మా అసోసియేషన్ కానీ ఇప్పుడు మా మాకు తెలిసిన జర్నలిస్టులు నిన్న నుంచి ఇప్పుడు నాకు కొన్ని వందల మంది మాట్లాడారు. ఈ అమర్ అనే వ్యక్తి ఎవరని అడుగుతున్నారు అందరూ. ఇంకో అమ్మాయి మహిళ మాట్లాడింది, ఆ అమ్మాయి ఎవరని అడుగుతున్నారు. బేసిక్గా వాళ్ళు ఎవరో తెలియదు. ఫస్ట్ మీరు నిజాయితీగా మీరు రండి, మేము మేము రెడీగా ఉన్నాం, ఎక్కడికి రమ్మంటే ఎక్కడికి వస్తాం. మేము డైరెక్ట్గా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం. ఈరోజు పొద్దున్న వెళ్ళి అఫీషియల్ అఫీషియల్గా కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు మీరు ఇలా పెట్టిన దాంట్లో వాళ్ళ పేర్లు ఎవరు, వాళ్ళు మీరు పెట్టిన వీడియోలో ఉన్న వాళ్ళు ఎవరు మాకు తెలియదు. మా జర్నలిస్ట్ అసోసియేషన్ కాదు, జర్నలిస్ట్ ఫెటర్నిటీకి వాళ్ళని చూపించండి ముందు. వాళ్ళు జర్నలిస్ట్లో కాదు, మేము చెప్పాలి కదా. వాళ్ళు జర్నలిస్టులు తెలియని జర్నలిస్ట్ అని చెప్తున్నారు వాళ్ళు. నిన్న నుంచి మేము చెక్ చేస్తూ ఉంటే వాళ్ళు ఎవరు దొరకట్లేదు మాకు. బేసికల్గా దొరకలేక అఫీషియల్గా కంప్లైంట్ చేసాం. ఇలాగా ఇది ఇప్పుడు మేము పోలీస్ దాకా వెళ్ళలేదు, కానీ ఈరోజు పోలీస్ దాకా వెళ్ళాం. ఇప్పుడే సైబర్ సెల్కి వెళ్ళి కూడా కంప్లైంట్ చేసాం. వాళ్ళు ఏ రంగంలో ఉన్నా అన్ని రంగాల్లో కంప్లైంట్ చేసాం. వాళ్ళు మిగిలిన పోలీస్ డిపార్ట్మెంట్ చట్టపరమైన మనం కూడా ఆ రోజు కమిషన్ కలిసిన కూడా చట్ట ప్రకారమైన నిర్ణయం తీసుకుంటేనే దీని మీద కంట్రోల్ అవుతుందనే విధంగా చట్ట ప్రకారం నడుచుకున్నాం. ఈరోజు కూడా మనం కూడా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టారని చెప్పి మనం సోషల్ మీడియాకి వెళ్ళి మాట్లాడలేదు. మనం అఫీషియల్గా గవర్నమెంట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మన అసోసియేషన్ నుంచి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ కూడా ఇలా నిన్న మా మీద చేసిన ఆరోపణలు ఎవరైతే వాళ్ళు తీసుకొచ్చి మా ముందు పెట్టి తప్పు ఎవరిదంటే వాళ్ళు శిక్షించమని కోరాం. అసలు మనం తెలియని ఒక కాల్చి గుడ్డ ముఖం మీద వేసి మీరే నిరూపించుకోండి అంటే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఇంకో రావడం కూడా భయపడతారు. కానీ అసోసియేషన్ ముందుండి ఎందుకు చెప్తున్నామంటే ఇలాంటి ఇంకా ఎక్కువ ఫేస్ చేయాల్సి ఉంటుంది ముందు ముందు. ఇలాంటిది ఏదైనా మేము అసోసియేషన్ ఫేస్ చేస్తూ గ్రూప్గా ఫేస్ చేస్తాం, గ్రూప్ ఆఫ్ జర్నలిస్టులు అందరం కలిసి. ఆ విషయాన్ని మేము చెప్పడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన Telugu film directors association president Veerashankar గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. మనం ఈ ఇష్యూ చెప్పగానే వీరశంకర్ గారు వెంటనే చాలా మంచి పని చేస్తున్నారు, డెఫినెట్గా నేను వస్తాను అని చెప్పారు. Thank you very much Veerashankar గారు. అలాగే మన association vice president and young producer S K N కూడా వచ్చారు, ఆయన కూడా స్టేజ్ రమ్మని అడుగుతున్నాను. అలాగే Hyderabad press club executive committee member Uma is, అలాగే ఆవిడ fact committee, Telangana fact committee అనే మీడియా అసోసియేషన్లో యాక్టివ్ మెంబర్. ఎక్కడైనా తప్పు వార్త వస్తే ఇమీడియట్గా ఈ ఫ్యాక్ట్ కమిటీకి పంపిస్తే మీరు వాళ్ళు చెక్ చేసి కూడా వెనక్కి పంపిస్తారు. ఆ కమిటీ మెంబర్ అండ్ ఉమెన్ జర్నలిస్టులు అందరి తరపున ఒక అసోసియేషన్ ఉంది హైదరాబాద్లో. వాళ్ళు వివిధ రంగాల్లో ఏ జర్నలి ఏ అసోసియేషన్లో పనిచేస్తున్నా ఉమెన్ జర్నలిస్టులు అందరికీ ఒక వింగ్ ఉంది. ఆ వింగ్లో కూడా చాలా యాక్టివ్ మెంబర్ ఉమా. ఆ రోజు మేము ఆ రోజు మహిళా కమిషన్ కంప్లైంట్ ఇచ్చిన రోజు కూడా యాక్చువల్లీ అందరికి అన్ని గ్రూపుల్లో పెట్టాం. ఎవరైతే మహిళా జర్నలిస్టులు కానీ యాక్టివ్గా ఫీల్డ్లో ఉన్నారో అందరు రమ్మని అడిగాం. వాళ్ళందరి ఆధ్వర్యంలోనే కంప్లైంట్ ఇచ్చాం. దాని ప్రకారం ముందుకెళ్ళాం చట్ట ప్రకారమే. ఈరోజు కూడా మనకు జరిగిన దాన్ని కూడా మనం చట్ట ప్రకారమే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. అదేవిధంగా ముందుకెళ్తున్నాం. ఇది ఇప్పటివరకు జరిగిన విషయం. దీనిపై స్పందించడానికి ముందుగా మన ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ మాట్లాడుతారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
అసలు జ్యోతిష్యం అనేది ఋషుల పరంపర జ్ఞానంతో వచ్చింది జ్యోతిష్యం. అది ప్రకృతిని అక్కున చేర్చుకుని ప్రజల సుభిక్షతను కాపాడేది జ్యోతిష్యం. ఏ శాస్త్రం ఎప్పుడు పుట్టారో చెప్పేది కూడా జ్యోతిష్యమే. ఆ జ్యోతిష్ శాస్త్రం వల్లే మహాభారతం అనేది ఎప్పుడు జరిగింది, అందులో ఉన్న వర్ణనను బట్టి ఇంత గొప్ప శాస్త్రాన్ని ఒక వ్యాపారం చేసుకుని ఆ వ్యాపారం నుంచి దాటి ఒక కుటుంబ వ్యవహారంలో దూరిపోయి ఆ కుటుంబంలో ఉన్న మహిళామణులు ఒక మనోవ్యధ చెందే విధంగా తయారవుతున్న వీళ్ళందరినీ ముందు ముందు సంఘం తరపున అందరూ అందరూ మొత్తం సమాజం తరపున అందరూ ఖండించారు అలాంటి వ్యాపారాన్ని, అలాంటి వ్యక్తుల్ని. సో అలాంటి దాంట్లో ఉద్దండుడిగా పేరుగాంచాడు వేణు venu Swamy గారు. ఒకళ్ళని కాదు, పొలిటికల్ పార్టీలో ఎదు గెలుస్తుంది, ఎదుగెవరు ఎవరన్నా ప్రెడిక్షన్స్ అది ఓకే, చాలామంది సెఫాలజిస్టులు చేస్తూ ఉంటారు. కానీ ఒక ఎనిమీ ఆఫ్ the state అని ఒక ఫిల్మ్ ఉంది హాలీవుడ్లో. ఒక ప్రైవేట్ ప్లేస్లో ఒక సెనేటర్ వాకింగ్కి వెళ్తే ఒక ఎన్ఎస్ఏ టీం వస్తుంది. అతను నా ప్రైవేట్ ప్లేస్లోకి ఎందుకు వచ్చారని అడుగుతాడు, మీతో మాట్లాడాలంటారు, మాట్లాడితే నా ఆఫీస్కి రావాలంటాడు. అతను ఏంటంటే ఒక కాంగ్రెస్లో అప్ అపోజ్ చేస్తాడు ఒక బిల్ని, ప్రైవసీ బిల్ని. ఆ ఎన్ఎస్ఏ వాళ్ళ తరపున వాళ్ళు వాదించేది ఏంటంటే మన నేషనల్ సెక్యూరిటీ పరంగా మన దేశ రక్షణ కోసం ఇది తప్పదు, ఎవరినైనా సరే వాళ్ళ ఇళ్లల్లో బెడ్రూమ్లో కానీ వంటగదిలో కానీ హాల్లో కానీ ఎక్కడైనా సరే సర్వేలెన్స్ తోటి వాళ్ళని మానిటర్ చేయొచ్చు అనే బిల్లు తేవాలనుకుంటారు. మీరెవరు అసలు మా బెడ్రూమ్లోకి ఇంట్లోకి రావడానికి, మీరెవరు అసలు, మా ప్రైవసీ లైఫ్ లేదా అని అడుగుతాడు. అందుకని అతన్ని అక్కడ అసాసిన్ చేస్తారు, అది ఒక క్రియేట్ చేస్తారు. అది అలాంటి కథలు హాలీవుడ్లో వచ్చినాయి. అంటే ప్రైవసీ అనేది మనం ఒక ఫోన్ మాట్లాడితే వాళ్ళ పర్మిషన్ తీసుకునే రికార్డ్ చేయాలి. వాళ్ళు వితౌట్ their permission మనం రికార్డ్ చేయకూడదు ఫోన్ అసలు. చాలామంది యూట్యూబుల్లో ఫోన్ వాయిస్లు పెట్టేస్తూ ఉంటారు. ఇలాంటివి కూడా అంత ప్రైవసీకి అంత ఉంది మన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది. అలాగే అలాంటి వాటిని, అలాంటి ఒక నామ్స్ని దాటి జ్యోతిష్యం అనే గొప్ప శాస్త్రాన్ని వ్యాపారం చేస్తున్న venu Swamy గారు నిజంగా ఇప్పటికైనా మారాలి. మొన్న మారాడు అనుకున్నాం, ఒక ఆంధ్రప్రదేశ్ సేమ్ పార్టీ వస్తుందని చెప్పి అది ఓడిపోయిందని తెలిసాక ఇక్కడి నుంచి చెప్పనని చెప్పాడు. అలాంటి రియలైజేషన్లు ముందుకు వచ్చి చాలామంది అమ్మాయిలు, ఎందుకంటే ఇప్పుడిప్పుడే చాలా కాలం తర్వాత బయటకు వచ్చి వాళ్ళు సెల్ఫ్ ఎంపవర్డ్గా ఎదుగుతున్నారు. మీది మగాడంటే ఆయన రాంబాబు గారు చెప్పినట్టు దులుపుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ లేడీస్ మగతనం అంటే లేడీస్ని సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడటం మగతనం.
వాళ్ళని రెస్పెక్ట్ చేయటం, వాళ్ళని ఎస్కార్ట్ చేయటం అనేది మగతనం అవుతుంది తప్ప మహిళా మండలి బాధపడే విధంగా ఇలాగ చేయటం అసలు ముందు ఇలాంటి వాటిని స్పేర్ చేయకూడదు. ఎవరైతే దీన్ని బాధితులు ఉన్నారో వాళ్ళు ముందు సుమోటోగా కాకుండా వాళ్ళు స్వయంగా వాళ్ళు కంప్లైంట్ చేయాలి, లేకపోతే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లాంటిది కంప్లైంట్ చేయాలి. వాళ్ళు ఎవ్వరూ చేయలేని పనిని ఈ రోజున ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్, ఫిలిం ఫ్రెటర్నిటీలో ఒక భాగంగా మేము ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. ఫిలిం జర్నలిస్టులు వేరేగా ఉంటాం, మేము ట్వంటీ ఫిఫ్త్ క్రాఫ్ట్ లాగానే ఫీల్ అవుతూ ఉంటాం. సో ఈ రెస్పెక్ట్ని కాపాడడానికి ఫిలిం ఫ్రెటర్నిటీలో ఒకరికి జరిగిన దానికి ముందుగా మీ అందరికీ సార్ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సో ఇది ఒక జర్నలిస్టే కాదు, మొత్తం అసోసియేషన్ అంతా, అసోసియేషన్ అన్నీ ఫిలిం ఇండస్ట్రీ ఒకే వాయిస్ తోటి ఇలాంటి వాటిని మన ప్రై మన పర్సనల్ లైఫ్లోకి రావడానికి వాళ్ళు ఎవరు, మీకు ఆ హక్కు లేదు, మాకు ప్రైవసీ ఉందని గట్టిగా చెప్పాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. సో దానికి ముందడుగేసిన జర్నలిస్ట్ అసోసియేషన్ నేను మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తూ దీనికోసం ఎక్కడి దాకా వెళ్ళడానికి మా డైరెక్టర్ అసోసియేషన్ మీ తోటి ఉంటుందని తెలియజేస్తూ, డెఫినెట్గా ఫిలిం ఇండస్ట్రీ అంతా కూడా ఒక వాయిస్తో వచ్చి ఇలాంటి మళ్ళీ ముందు ఎవరో చేయడానికి సాహసించని ఒక నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.